చాలా సంతోషం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, అదేవిధంగా ముప్పై ఆరో division Y S R Congress party incharge, నా చిరకాల మిత్రుడు పిండి సురేష్, వారి సతీమణి స్థానిక కార్పొరేటర్ పిండి శాంతిశ్రీ, వారి కుమారులు పిండి సిద్ధార్థ్, పిండి తేజ, అదేవిధంగా పిండి సురేష్ మిత్రులు, ఆ డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇచ్చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వాస్తవం చెప్పాలంటే పిండి సురేష్ నాది రాజకీయ బంధం కాదు. నేను విఆర్ కళాశాలలో చదువుకునే రోజుల్లో నేను విఆర్ కళాశాల విద్యార్థి సంఘ అధ్యక్షుడిగా, పిండి సురేష్ సర్వోదయ కళాశాల సెక్రటరీగా విద్యార్థి రాజకీయాల నుండి మాకు ప్రత్యేక బంధం ఉంది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నా కోసం పిండి సురేష్ ఎంతో కష్టపడ్డాడు. రాజకీయ అభిప్రాయ భేదాలతో ఇరవై నాలుగు ఎన్నికల్లో వారో పార్టీ, నేనో పార్టీ. ఈనాడు వారు ఒక మంచి ఆలోచన చేసి ఆ డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో చర్చించి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరితో కూడా చర్చించి ఆ యొక్క డివిజన్ పెద్దలందరి ఆశీస్సులు తీసుకుని ఆ డివిజన్లో రాజకీయాలకు అతీతంగా ఉన్నటువంటి స్థానిక పెద్దల అందరి మద్దతుతో ఈనాడు వేలాది మంది కార్యకర్తలతో తెలుగుదేశం పార్టీలో చేరిక. పిండి సురేష్ని, వారి సతీమణి కార్పొరేటర్ పిండి శాంతిశ్రీని, వారి మిత్ర బృందాన్ని, పిండి సురేష్తో పాటు ఒక్క డివిజనే కాకుండా కొత్తూరు, మిగతా ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి వారి మిత్రుల్ని, సహచరుల్ని అందరినీ కండువా కప్పి పార్టీలోకి స్వాగతిస్తూ.
ముప్పై ఆరో డివిజన్ కార్పొరేటర్ పిండి శాంతి గారు, అదేవిధంగా సోదరులు nellore నగర రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం ఉండి ఎన్నోసార్లు కౌన్సిలర్గా, కార్పొరేటర్గా అయిన సోదరులు, అదేవిధంగా మిగతా వారితో పాటు వచ్చిన నాయకులు, కార్యకర్తలు, మిత్రులందరూ కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీలోకి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ పిండి సురేష్ గారితో మా సోదరులకి శ్రీధర్ రెడ్డి గారికి గత ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా వ్యక్తిగత అనుబంధం కూడా ఉంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మేము వచ్చిన తర్వాత మాతో చేరి రెండు వేల పంతొమ్మిదిలో శాసనసభ్యులుగా రెండోసారి శ్రీధర్ రెడ్డి గారు ఎన్నికయ్యేదానికి ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తి. అయితే కొన్ని రాజకీయ పరిస్థితులు, కొన్ని కారణాలతో పదహారు నెలలు దూరంగా ఉన్నప్పటికీ మీరందరికి కూడా చెప్పాలి, ఆ రోజుల్లో కూడా నాతో వ్యక్తిగతంగా నా ఇంటికి వచ్చేవాళ్ళు, నాతో మాట్లాడేవాళ్ళు. పార్టీ పరంగా వేరైనప్పటికీ మాకెక్కడా నష్టం చేయకుండా పనిచేసి మాకు దోహదపడిన వ్యక్తి. ఈరోజు పార్టీలోకి రావడం చాలా సంతోషంగా ఉంది.